Welcome to ARK Telugu News. Vibrant India Insights and Thinks HQ అనే సంస్థ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలపై AP assembly election favourability prediction survey 2024 పేరిట ఒక సర్వే నిర్వహించింది. వైబ్రెంట్ ఇండియా సంస్థ గత రికార్డును పరిశీలిస్తే 14 సార్లు ఇప్పటివరకు సర్వేలు నిర్వహించగా 12 సార్లు ఈ సర్వేలు నిజమైనవి. ఉదాహరణకు కొన్ని గత సర్వేలు పరిశీలిద్దాం. 2023 సంవత్సరంలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్కు 67 నుంచి 75 మధ్య వస్తాయని తెలియజేయగా అక్కడ తెలంగాణకు 64 వచ్చాయి. 2023 కర్ణాటక ఎన్నికలలో కాంగ్రెస్కు 118 నుంచి 130 మధ్య వస్తాయని తెలియజేయగా అక్కడ కాంగ్రెస్ 135 అసెంబ్లీ స్థానాలు గెలిచింది. 2021 తమిళనాడు ఎన్నికలలో డిఎంకేకు 167 నుంచి 178 మధ్య వస్తాయని తెలియజేయగా అక్కడ డిఎంకే 159 నియోజకవర్గాలు గెలిచింది. 2019 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో వైఎస్ఆర్సిపి 129 నుంచి 139 మధ్య అసెంబ్లీ స్థానాలు గెలుస్తాయని తెలియజేయగా అంతకంటే ఎక్కువగా 151 స్థానాలు వైఎస్ఆర్సిపి గెలిచింది. 2018 తెలంగాణ ఎన్నికల్లో టిఆర్ఎస్ 72, 78 మధ్య స్థానాలు గెలుస్తాయని తెలియజేయగా టిఆర్ఎస్ 88 స్థానాలు గెలిచింది. వైబ్రెంట్ ఇండియా సర్వే చేసేటప్పుడు 50,236 శాంపిల్స్ తీసుకున్నారు. 3,203 ఇన్ఫ్లుయెన్సర్ కాల్స్ తీసుకున్నారు. ఆర్డిడి అండ్ ఆర్బిఎస్ ఫోన్ ద్వారా 45,106 శాంపిల్స్ తీసుకున్నారు. 1927 ఫీల్డ్లోకి వెళ్ళి సర్వే నిర్వహించారు. ఈ సర్వే రిపోర్టు ప్రకారం tdp పక్కా గెలిచే సీట్లు 79, స్వల్ప ఆధిక్యంతో గెలిచే సీట్లు 20, రెండు పార్టీల మీద హోరాహోరీ ఉండే సీట్లు 29, మొత్తం 115 120 మధ్య సీట్లు గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. వైఎస్ఆర్సీపీ పక్కా గెలిచే సీట్లు 29, స్వల్ప ఆధిక్యంతో గెలిచే సీట్లు 18, హోరాహోరీ 29 సీట్లు, మొత్తంగా 55 నుంచి 60 మధ్య వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఏ పార్టీ గెలుస్తుందో క్వీన్ కాంటెస్ట్లో అనగా పోటాపోటీ ఏ నియోజకవర్గాల్లో ఉంటుందో ఒకసారి తెలియజేస్తాను చూడండి. ఫస్ట్ శ్రీకాకుళం నుంచి వద్దాం. Ichchapuram TDP Janasena, Palasa TDP Janasena, Tekkali TDP Janasena, Pathapatnam queen contest, Srikakulam queen contest, Amadalavalasa TDP Janasena, Etcherla YSRCP, Narasannapeta YSRCP, Rajam queen contest, Palakonda YSRCP గెలుస్తాయని ఈ సర్వే తెలియజేసింది. విజయనగరం జిల్లాను చూసినట్లయితే Gajapati Nagaram YSRCP, Cheepurupalli YSRCP, Nellimarla YSRCP, Bobbili TDP Janasena, Parvathipuram YSRCP, Kurupam YSRCP, Vizianagaram TDP Janasena BJP కూటమి, శృంగవరపుకోట tdp Janasena BJP కూటమి, సాలూరు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాను తీసుకుంటే భీమిలి tdp జనసేన బీజేపీ కూటమి, విశాఖపట్నం tdp జనసేన బీజేపీ కూటమి, Visakhapatnam south TDP Janasena BJP కూటమి, Visakhapatnam north queen contest, Visakhapatnam west TDP Janasena BJP కూటమి, Gajuwaka TDP Janasena, Pendurthi TDP Janasena, Anakapalli TDP Janasena, Yelamanchili TDP Janasena, Payakaraopeta TDP Janasena స్వల్ప మెజార్టీతో బయటపడుతుంది. Narsipatnam TDP Janasena, Chodavaram TDP Janasena, Madugula queen contest తో గెలుస్తాయని తెలియజేసింది. అరకు లోయ వైఎస్ఆర్సీపీ, పాడేరు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాను తీసుకుంటే Tuni YSRCP, Prathipadu TDP Janasena, Pithapuram TDP Janasena, Kakinada rural TDP Janasena, Peddapuram TDP Janasena, Anaparthi YSRCP, Kakinada city queen contest, Ramachandrapuram queen contest, Mummidivaram TDP Janasena, Amalapuram TDP Janasena, Razole TDP Janasena, P Gannavaram queen contest, Kothapeta TDP Janasena గెలిచే అవకాశం ఉంది. Mandapeta TDP Janasena, Rajanagaram queen contest, Rajamahendravaram city TDP Janasena, Rajahmundry rural TDP Janasena, Jaggampeta TDP Janasena, Rampachodavaram YSRCP గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాను చూస్తే Achanta TDP Janasena, Palakollu TDP Janasena, Narsapuram TDP Janasena, Bhimavaram TDP Janasena, Undi TDP Janasena, Tanuku TDP Janasena, Tadepalligudem TDP Janasena, Eluru TDP Janasena, Polavaram YSRCP, Chintalapudi queen contest, Nidadavolu TDP Janasena, Kovvur TDP Janasena, Gopalapuram YSRCP, Unguturu queen contest, Denduluru TDP Janasena గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. ఉమ్మడి కృష్ణా జిల్లాను తీసుకుంటే గన్నవరం టీడీపీ జనసేన, గుడివాడ స్వల్ప మెజార్టీతో TDP Janasena, Pedana TDP Janasena, Machilipatnam TDP Janasena, Avanigadda queen contest, Pamarru YSRCP, Penamaluru TDP Janasena, Nuzvid YSRCP, Kaikaluru queen contest, Mylavaram TDP Janasena, Nandigama TDP Janasena, Jaggayyapeta TDP Janasena, Tiruvuru TDP Janasena స్వల్ప మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. Vijayawada west queen contest, Vijayawada central TDP Janasena, Vijayawada east TDP Janasena గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. ఉమ్మడి గుంటూరు జిల్లాను తీసుకుంటే Macherla queen contest, Prathipadu TDP Janasena, Gurazala TDP Janasena, Sattenapalli TDP Janasena, Bapatla queen contest, Vinukonda TDP Janasena, Vemuru TDP Janasena, Pedakurapadu TDP Janasena, Tadikonda TDP Janasena, Mangalagiri TDP Janasena, Ponnur TDP Janasena, Repalle TDP Janasena, Tenali TDP Janasena, Guntur west TDP Janasena, Guntur east queen contest, Chilakaluripet TDP Janasena, Narasaraopet YSRCP గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. ఉమ్మడి ప్రకాశం జిల్లాను తీసుకుంటే Yerragondapalem queen contest, Darsi YSRCP, Parchur TDP Janasena, Addanki TDP Janasena, Chirala YSRCP, Santhanuthalapadu TDP Janasena, Ongole TDP Janasena, Kandukur TDP Janasena, Kondapi TDP Janasena, Markapuram TDP Janasena, Giddalur YSRCP, Kanigiri TDP Janasena గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాను తీసుకుంటే Kavali YSRCP, Atmakur TDP Janasena, Kovur TDP Janasena, Nellore city TDP Janasena, Nellore rural TDP Janasena, Sarvepalli queen contest, Gudur TDP Janasena, Sullurpeta YSRCP, Venkatagiri TDP Janasena, Udayagiri TDP Janasena గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. చిత్తూరు జిల్లాని తీసుకుంటే Thamballapalle YSRCP, Pileru TDP Janasena, Madanapalle YSRCP, Punganur YSRCP, Chandragiri YSRCP, Tirupati YSRCP, Srikalahasti queen contest, Satyavedu queen contest, Nagari TDP Janasena, Gangadhara Nellore YSRCP, Chittoor queen contest, Puthalapattu queen contest, Palamaner TDP Janasena, Kuppam TDP Janasena గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. ఉమ్మడి కడప జిల్లాను తీసుకుంటే Badvel YSRCP, Rajampet queen contest, Kadapa TDP Janasena, railway Koduru YSRCP, Rayachoti YSRCP, Pulivendula YSRCP, Kamalapuram queen contest, Jammalamadugu YSRCP, Proddatur YSRCP, Mydukur TDP Janasena గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. ఉమ్మడి కర్నూలు జిల్లాను తీసుకుంటే Allagadda queen contest, Srisailam YSRCP, Nandikotkur YSRCP, Kurnool TDP Janasena, Nandyal YSRCP, Panyam queen contest, Banaganapalle TDP Janasena, Dhone queen contest, Pattikonda TDP Janasena, Kodumur YSRCP, Yemmiganur TDP Janasena, Mantralayam YSRCP, Adoni YSRCP, Aluru queen contest ఉన్నాయని ఈ సర్వే తెలియజేసింది. అనంతపురం జిల్లాను తీసుకుంటే Rayadurgam TDP Janasena, Uravakonda TDP Janasena, Guntakal YSRCP, Tadipatri TDP Janasena, Singanamala TDP Janasena, Anantapuram YSRCP, Kalyandurg TDP Janasena, Raptadu స్వల్ప మెజార్టీతో TDP Janasena, Madakasira YSRCP, Hindupuram TDP Janasena, Penukonda TDP Janasena, Puttaparthi YSRCP, Kadiri TDP Janasena, Dharmavaram YSRCP గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.